Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మనకి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్లను అయితే అందించిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అంటే జూన్ సెకండ్న మనకు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పడానికైతే రెడీ అవుతున్నారండి. సో వాళ్ళు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న డిఏ గురించి మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వనుంది, గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుందండి. సో మనకు డిఏలలో ఒక్కదాన్ని రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందండి. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో అందుట్లో మనకి ఒక డిఏనైతే ఈ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఉద్యోగులకు. సో ఇప్పటికే దీనికి సంబంధించిన చర్చలు కూడా జరపడం జరిగిందండి. సో జూన్ సెకండ్న మనకు దీనిపైన అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ కానీ లేకపోతే జీవో కానీ రానుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించిన ఇతర బకాయిల చెల్లింపులు కానివ్వండి, సో రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ కూడా వస్తాయి కదండి, సో రిటైర్మెంట్ అయిన వాళ్ళకి సో ఆ బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాల విడుదలపై కూడా రేవంత్ సర్కార్ అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికైతే రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు కూడా ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ రెండుతో పాటుగా మనకు ఇంకొక శుభవార్తనైతే అందిస్తుందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో వీటితో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రత కోసం తెలంగాణ సర్కార్ వచ్చేసి మనకు కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని అయితే ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుందండి. సో ఈ బీమా పథకం వల్ల కూడా వాళ్ళకు హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మనకు చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మొత్తానికైతే ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం కాకుండా మనకు ఒక డిఏ కూడా రిలీజ్ చేసేందుకు అయితే ఈ జూన్ సెకండ్న గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుందండి. So this is a information. So మొత్తానికైతే ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి తెలంగాణ ఉద్యోగులకైతే. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you and bye.